వచ్చే ఎన్నికల నాటికి కాకినాడ జిల్లాలో ఒక పార్టీ పూర్తిగా కనుమరుగవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆ పార్టీ ఏంటంటే తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లాలో జనసేన పార్టీకి పూర్తిగా వదిలేసింది. ఫలితంగా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీని మింగేస్తోంది, తెలుగుదేశం పార్టీ స్థానాన్ని ఆక్రమిస్తోంది. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులే గతంలో చెప్పారు. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ అధిష్టానంలో మార్పు లేకపోవడంతో చేసేదేం లేక సైలెంట్ గా ఉన్నారు. ఎన్నికల నాటికి ఇంకో దారి చూసుకోవాలని కాకినాడ జిల్లాలోని తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. గతంలోనే జ్యోతుల నెహ్రూ హెచ్చరించారు తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని. తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీ కాకినాడ జిల్లాలో మింగేస్తోందని హెచ్చరించినా కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం పవన్ కళ్యాణ్తో మరో పదహైదేళ్లు పొత్తు పెట్టుకోవాలనే ఉద్దేశంతో, మరో పదహైదేళ్లు అధికారంలో ఉండాలనే అత్యాశతో కాకినాడ జిల్లాలో తెలుగుదేశం పార్టీని పూర్తిగా జనసేన పార్టీకి అప్పగించేసింది. జనసేన పార్టీ ఆ స్థానాన్ని ఆక్రమించేస్తోంది, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీని మింగేస్తోందని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలోనే కాకినాడ జిల్లాకు చెందిన పిల్లి అనంతలక్ష్మి దంపతులు తెలుగుదేశం పార్టీని వీడాలని నిర్ణయించుకున్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. ఇప్పటికే జ్యోతుల నెహ్రూ హెచ్చరించారు. మరోవైపు పిఠాపురంలో వర్మ తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీరుపైన అసహనంతో ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు. కానీ వేరే దారి లేక వర్మ కొనసాగుతున్నారన్న చర్చ రాజకీయ వర్గాల్లో ఉంది. వర్మ కనుక తెలుగుదేశం పార్టీని వీడితే పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ క్లోజ్ అవుతుందనే అంచనా కూడా రాజకీయ వర్గాల్లో ఉంది. అదే సందర్భంలో కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పిల్లి అనంతలక్ష్మి దంపతులు తెలుగుదేశం పార్టీని వీడితే అక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి భారీగా దెబ్బ తగలనుంది. ఆ తర్వాత మిగిలిన నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమంత ఆశాజనకంగా లేదు. భవిష్యత్తు గురించి కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఎలాంటి అంచనా లేదు. తెలుగుదేశం పార్టీ మునిగిపోయే పడవ కింద తెలుగుదేశం పార్టీ నాయకులే మాట్లాడుతున్నారు. ఆ విధంగా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీని మింగేస్తోంది, ఆక్రమిస్తోంది. పదవులన్నీ జనసేన పార్టీకి ఇస్తున్నారు. ప్రాధాన్యత మొత్తం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకే ఇస్తుంది. తన వేలితో తన కంటిని పొడుచుకుంటున్నట్టుగా తెలుగుదేశం పార్టీ పరిస్థితి కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉందని తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ అవసరానికి మించిన ప్రాధాన్యం ఇస్తోంది, పొత్తు కొనసాగించడానికి వెంపర్లాడుతోంది. ఫలితంగా క్షేత్రస్థాయిలో క్యాడర్ ఇబ్బందులు ఎదుర్కొంటోంది. నాయకులు తెలుగుదేశం పార్టీని వీడడానికి సిద్ధపడుతున్నారు. వచ్చే ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీ కనుమరుగు అవుతుంది కాబట్టి వేరే దారి చూసుకోవాలని తెలుగుదేశం పార్టీని వీడడానికి నాయకులు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే పిల్లి అనంతలక్ష్మి దంపతులు తెలుగుదేశం పార్టీని వీడేందుకు సిద్ధమైనారు. వైఎస్ఆర్సీపీలో చేరేందుకు మంతనాలు జరుపుతున్నారు. పిఠాపురంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నట్టు తెలుస్తోంది. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. తుని నియోజకవర్గంలో దాడిశెట్టి రాజా బలపడుతున్నారు, కురసాల కన్నబాబు బలపడుతున్నారు.
ycsrp మాజీ ఎమ్మెల్యేలు మొత్తం నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేసుకుంటూ పార్టీని వచ్చే ఎన్నికల నాటికి అధికారంలోకి తీసుకురావడానికి, జిల్లాలో మెజార్టీ సీట్లు గెలుచుకోవడానికి కృషి చేస్తూ ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం జనసేన పార్టీకి తన ఓటు బ్యాంకును మొత్తం వదులుకుంటోంది. కార్యకర్తలు, నాయకులను ఇబ్బందులు పెడుతోంది. తెలుగుదేశం పార్టీ మునిగిపోయే నావ కింద మారిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తెలుగుదేశం జనసేన మధ్య విభేదాలను పరిష్కరించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ అధిష్టానం చేయడం లేదు. పైగా తెలుగుదేశం పార్టీ జనసేనకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోంది కాకినాడ జిల్లాలో. ఫలితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, నాయకులు నష్టపోతున్నారు. గత ఎన్నికల్లో జనసేన పార్టీని గెలిపించడానికి పనిచేశాం, అంతకుముందు ఐదేళ్లు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి పనిచేశాం. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టించుకోకపోగా అవమానాలు జరుగుతున్నాయి. జనసేనకు ప్రాధాన్యత ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉంటే రాజకీయంగా భవిష్యత్తు ఉండదన్న నిర్ణయానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వచ్చిన సందర్భంలోనే ycsrp వైపు చూస్తున్నారు కాకినాడ జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు. అటు జనసేనలోకి వెళ్ళలేక, తెలుగుదేశం పార్టీలో కొనసాగలేక ycsrpలోకి రావడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఆ దిశగా వచ్చే ఎన్నికల నాటికి చేరికలు ఎక్కువగా ఈ కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉంటాయన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. రాజకీయ విశ్లేషకులు తెలుగుదేశం పార్టీ పతనావస్థ దిశగా ముందుకు వెళ్తోంది కాకినాడ జిల్లాలో అని అంచనా వేస్తున్నారు.